నమస్తే అండి. ఈరోజైతే నేను పుల్ల గోంగూర కందిపప్పు అండి, పప్పు గోంగూర మన ఆంధ్ర స్టైల్ అండి. నేనైతే ఒక పావు కేజీ కందిపప్పు తీసుకున్నాను. శుభ్రంగా కడిగేసి కుక్కర్లో పెట్టుకున్నాను, వేసుకున్నాను. 2 గ్లాసులు నీళ్ళండి. గ్లాస్ కందిపప్పుకి 2 గ్లాసులు నీళ్ళండి. కొద్దిగా పలచగా కావాలంటే ఇంకొక పావు గ్లాస్ వేసుకోవచ్చండి. ఇందులో మనం నూనె వేసుకుందాం. నూనె వేసుకుంటే పప్పు బాగా ఉడుకుద్దండి. అలాగే ఇందులోకి ఒక పసుపు అండి, ఒక చెంచా. చూడండి టమాటాలండి, బాగా ముగ్గుని అయితే వేసుకోండి, ఉంటే చాలా బాగుంటుంది టమాటాలు వేసుకుంటే ఎక్కువ. ఇవైతే పెద్ద సైజు టమాటాలు 3 అండి. అలాగే ఒక 10 పచ్చిమిరపకాయలండి. పప్పు గోంగూరలో పచ్చిమిరపకాయలు ఎక్కువ వేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుందండి. కారం వేసుకుందామండి. కారం అయితే కొద్దిగా ఎక్కువే పడుతుందండి, గోంగూర కదా, గోంగూర అయితే కొద్దిగా పుల్లగానే ఉందండి. అయితే ఇందులోకి మనం గోంగూర వేసుకుందామండి. గోంగూర అయితే 2 కట్టలండి. మన గుప్పిడితో గట్టిగా పట్టుకుంటే 2 గుప్పిళ్ళ మీద కొద్దిగా ఉంటుందండి గోంగూర, అంతే. అలాగా మొత్తం గోంగూర అంతా మనం కుక్కర్లో పెట్టేసుకుందాం. చూడండి గోంగూర అంతా పెట్టేసాను కుక్కర్లోకి. ఇప్పుడైతే మూత పెట్టేసుకొని 3-4 విజిల్స్ వేయించుకుందాం. ఉడికిన తర్వాత చూద్దామండి. చూడండి పప్పు అయితే ఉడికిపోయింది, పప్పు గోంగూర. ఇందులో మనం ఉప్పు వేసుకొని మెత్తగా ఎనిపేసుకుందామండి. చూసుకొని వేసుకుందాం రుచికి తగినంత ఉప్పు. అయితే చూసారా, అలా ఎనిపేసుకుందామండి మెత్తగాని. చూడండి మెత్తగా ఎనిపేసుకున్నాను. ఇప్పుడైతే ఈ పప్పు గోంగూర మనం తాలింపు పెట్టుకుందాం. చూడండి తాలింపుకి నూనె వేసుకున్నానండి. ఇందులో మనం కొద్దిగా నెయ్యి కూడా వేసుకుందామండి, టేస్ట్ బాగుంటుంది పప్పు గోంగూర కదండి.
నెయ్యి అయితే కొద్దిగా 2 చెంచాలు వేసుకున్నానండి. తాలింపుకి కొద్దిగా నూనె నెయ్యి ఎక్కువ ఉంటేనే బాగుంటుందండి ఇది తాలింపు. చూసాక 2.5 చెంచాలు వేసాను నెయ్యి, చూసుకొని వేసుకోండి. మనం పప్పు గోంగూరలోకి నెయ్యి కూడా వేసుకుని కలుపుకొని తినొచ్చండి. ఆవాలు జీలకర్ర వేసుకుందాం. ఇవి అయితే కొద్దిగా ఏగాలండి. కొద్దిగా ఏగాయండి ఆవాలు జీలకర్ర. ఒక 4 ఎండుమిరపకాయలు తుంచేసి వేసుకుందాం. ఇందులో ఎండుమిరపకాయలు ఎక్కువ వేసుకుంటే టేస్ట్ బాగుంటుందండి. ఎండుమిరపకాయలు పప్పు గోంగూరలు చాలా టేస్టీగా ఉంటాయి. అయితే కొద్దిగా ఎర్రగా ఏగాలండి ఎండుమిరపకాయలు. ఎండుమిరపకాయలు అయితే ఎగాయండి. వెల్లుల్లిపాయలు వేసుకున్నాను. కొద్దిగా ఎగితే సరిపోతుందండి వెల్లుల్లిపాయలు, మరీ ఎక్కువ వేగినా కూడా టేస్ట్ మారిపోద్ది. ఇప్పుడైతే మనం కరివేపాకు అండి గుప్పుడు వేసుకుంటున్నాను నేనైతే. కరివేపాకు అయితే బాగా వేగిందండి. అయితే మనం ఇందులోకి ఇంగువ వేసుకుందాం. ఒకసారి కలిపేసుకుంటే ఎగిపోద్ది. తాలింపు అన్నది కొద్దిగా బాగా ఏగాలండి, ఏగితేనే టేస్ట్ బాగుంటుంది. ఎక్కువ కూడా వేసుకోవాలి తాలింపు పప్పు గోంగూరలోకి. అయితే మనం పప్పు వేసుకుందాం ఇందులోకి. చూడండి, పప్పు అంతా వేసుకున్నాను. ఒకసారి ఇలా కలుపుకుంటే మనకి చూసారా, ఆంధ్ర మాత గోంగూరతోటి మనం పప్పు గోంగూర చేసుకున్నాం. చాలా టేస్టీగా ఉంటుందండి. ఇలా ఒకసారి మీరు ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి.